మ్యాడీ చిన్ని కోసం ఆలోచిస్తూ చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న చిన్ని అయితే, నువ్వేం బాధపడకు మ్యాడీ, నీకు కావాల్సి కావ కావాలి అనుకున్న అమ్మాయి నీకు ఖచ్చితంగా దొరుకుతుంది. నువ్వేం బాధపడకు, నువ్వు బాధపడుతూ ఉంటే నేను తట్టుకోలేకపోతున్నాను మ్యాడీ అంటూ అక్కడ ఉన్న మధు అయితే వెంటనే మ్యాడీ దగ్గరికి వెళ్ళి మ్యాడీ కన్నీళ్లు తుడుస్తూ ఇలా అంటూ ఉంటుంది. మ్యాడీ, నువ్వు ఎలాంటి టెన్షన్ పెట్టుకోకు. ఆ పదేళ్ళు కాదు కదా, నువ్వు ఎన్నేళ్ళు ఎదురు చూసినా సరే ఆ అమ్మాయి నీకు ఖచ్చితంగా దొరుకుతుంది. నువ్వు ప్రాణం కంటా ఎక్కువగానే ఆ అమ్మాయిని ప్రేమిస్తున్నావని నాకు అర్థమవుతుంది. ఆ అమ్మాయి నీకు ఖచ్చితంగా దొరుకుతుంది మ్యాడీ, నువ్వు అనుకున్నదే జరుగుతుంది. ఆ చిన్నప్పుడు అమ్మాయి నీకు ఖచ్చితంగా దొరుకుతుంది అని చెప్పి అక్కడ ఉన్న మధు మ్యాడీతో అంటుంది. ఆ మాట వినగానే మ్యాడీ అయితే చాలా సంతోషిస్తాడు. మధుకి నా మీద ఎంత ప్రేమ ఉంది, నా కోసం మధు కూడా ఇంతలా ఆలోచిస్తుందా అని చెప్పి మ్యాడీ అయితే మధును చూస్తూ ఉండిపోతాడు. ఇక మధు అయితే తన మనసులో బాధను దిగమింగుకుంటూ తను ప్రేమించినా సరే ఆ మాటను బయటకు చెప్పకుండా, నువ్వు ప్రేమించిన అమ్మాయి ఖచ్చితంగా దొరుకుతుంది మ్యాడీ అని చెప్పి మ్యాడీకి ధైర్యం చెబుతూ మ్యాడీతో చాలా బాధగా మనసు మనసులో బాధను దాచుకొని తనైతే బయటికి ప్రేమగా మాట్లాడుతూ ఉంటుంది. అది చూసి మ్యాడీ చాలా సంతోషిస్తాడు. మధు నా పట్ల ఎంత బాగా ఆలోచిస్తుంది, నా పట్ల తను కూడా కేర్ తీసుకుంటుంది అని చెప్పి మ్యాడీ కూడా చాలా సంతోషిస్తూ ఉంటాడు. ఇక మధు అయితే తనలో తానే కుమిలిపోతూ తన ప్రేమను బయట పెట్టలేక, తన బాధను కూడా బయట పెట్టలేక, నీకేం కాదు మ్యాడీ, నువ్వు ప్రేమించిన అమ్మాయి ఖచ్చితంగా నీకోసం వస్తుంది మ్యాడీ అని చెప్పి మ్యాడీకి ధైర్యాన్ని ఇస్తుంది. ఇక మధు మాత్రం చాలా బాధపడుతూ తనైతే తనలో తానే చాలా సఫర్ అయిపోతూ ఉంటుంది. ఇక మ్యాడీ అయితే మధు ఇచ్చిన ధైర్యానికి తన తనకి ఖచ్చితంగా చిన్ని దొరుకుతుందని చెప్పి తనైతే మనసులో అనుకుంటూ ఉంటాడు. అలా మధు మ్యాడీని ఓదార్చుతూ ఉంటుంది.